Hello guys, welcome back to another full length vlog. ఇప్పుడే పూర్తిగా కేరళకి అయితే రీచ్ అయ్యాను. చెంగనూరు రైల్వే స్టేషన్ అవుతున్నా. ఇక్కడ దాకా వచ్చింది చూడాలనుకుంటే మన ఛానల్ ఆల్రెడీ వ్లాగ్ అయితే పోస్ట్ అయింది, ట్రైన్లో వచ్చిన వ్లాగ్. అది చూడకపోతే చూసేయండి వెళ్ళి. అండ్ ఇప్పుడు చెంగనూరు నుంచి అందరం స్వామిలు బస్ మాట్లాడుకొని అక్కడ నుంచి వెళ్ళి పంబాకి వెళ్ళి పంబాలో స్నానం చేసి శబరికి అయితే మెట్లు ఎక్కుకుంటూ అయితే పోవాలి. అది సెకండ్ టైం. టైం వచ్చేసరికి 4:42 అవుతుంది. రీచ్ అయ్యే వారికి ఇక టైం. కేరళ వ్యూ మస్తు ఉంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కేరళ వ్యూ. ఇప్పుడు చూపెట్టలేకపోతుంది ఎందుకంటే చీకటి ఉంది కదా, తెల్లారుజామున. మార్నింగ్ కొంచెం వెళ్తారు వచ్చినాక చూపెడతా, మ్యూజిక్ యాడ్ చేసి కేరళ వ్యూ కిరాకు ఉంటుంది. Okay, let start the vlog.
ఇక్కడికి ఎవరు బయటికి వెళ్ళకండి, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి మనం పంబకి ఎంత జల్ది పోతే అంత జల్ది దర్శనం అవుతుంది స్వామి.
అన్నీ అని చెప్పు
స్వామి వాష్రూమ్స్ దయచేసి ఎవరు కూడా పోకండి, ఎందుకంటే ఒక 2 గంటలు ఓపిక పట్టండి. మనం ఎంత జల్ది పోతే అంత జల్ది దర్శనం అవుతుంది.
అన్న చేసుకుందాం. మళ్ళీ నెయ్యి అభిషేకం,
12 వరకే అభిషేకం అయ్యప్ప,
అభిషేకం కోసం అన్న ఆపుకోవాలి. అరే
12 వరకే అభిషేకం ఉంటుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా బయటకు వెళ్ళకండి. ఇప్పుడు ఒక్కసారి కౌంట్ చేస్తారు కాబట్టి దయచేసి అందరు ఇక్కడనే ఉండండి.
Chengannur railway station నుంచి బస్ మాట్లాడుకొని స్వాములందరం పంబాకైతే వెళ్తున్నాం. టైం 8:36 అవుతుంది. ఇప్పుడే పంబాకైతే రీచ్ అయినాం. ఈరోజు నెయ్యి అభిషేకం ఉందట. ఎన్ని గంటలకు డాడీ?
1 గంట లాస్ట్.
1 గంటలకు లాస్ట్ అట. ఈ ఇయర్లో ఇదే లాస్టా? మళ్ళీ వచ్చే ఇయర్ దాకా నెయ్యి అభిషేకం.
ఇయర్కి ఇప్పుడే లాస్ట్.
ఈ ఇయర్కి ఇదే లాస్ట్ అట. పంబాలో స్నానం చేసేసి ముఖం స్నానం చేయాలి, స్నానం చేసి వెళ్ళాలి. పంబా నది పెడతా.
పంబా స్నానం చేసి sabarimala yatra బయలుదేరడం ఉంటుంది. స్వామివారి దర్శనం, నెయ్యాభిషేకం 1 గంట వరకు ఉంటుంది. కావున స్వాములందరూ ఇప్పుడు జల్ది జల్దీ పంబలో స్నానం చేసి పంబ చేసి కన్నెమూల గణపతికి టెంకాయ కొట్టి బయలుదేరడం ఉంటుంది. స్వామి శరణమయ్యప్ప.
పంబాలో స్నానం చేస్తే ఏమొస్తుంది మనకి?
పంబాలో స్నానం చేయడం వల్ల మనకు పంబ యొక్క ఈ యొక్క ఏదైతే నీరు ఉన్నాయో దీని నుంచి మనకు ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా, నొప్పులు ఇలాంటివి ఏమన్నా కూడా మనకు పంబాలో స్నానం చేయడం వల్ల పోతాయి. ఇది ఆనాది నుంచి వస్తున్న నమ్మకం. ఇది.
ఓకే, పంబా నది పెడతా. ఇదే పంబా నది.
ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఇంకా మేము మకర జ్యోతి అయిపోయినాక వచ్చినాం కాబట్టి కొంచెం తక్కువ ఉన్నారు. లేపేందో మామూలు ఉండదు. అయినా ఇప్పుడు కూడా ఫుల్లే ఉన్నారు. పంబ నది పంబాలో ఎక్కువ లేరు కానీ బయట పెడతా, బయట ఇచ్చున్నారు పబ్లిక్. లాకర్ సెట్ చేసాం కానీ మేము బస్ అది రైల్వే స్టేషన్ కానీ లాకర్ రూమ్లో పెట్టేసినాం, మళ్ళీ మోతుంది. కానీ చూడండి పబ్లిక్ ఎట్లున్నారు. మామూలు కాదు. అదే ఆ మంచుతో కొండలే అంతా అయిపోయినాయి, కనబడతలేదు. లైటింగ్ కూడా కాదు, మంచు. ఎండ కొడుతుంది, చలి పెడుతుంది. అంతలో కూడా కాదు, ముందుకు రారు ఇక.
స్వాములందరూ నేను కూడా పంబా నదిలో స్నానం అయితే చేసేసిన. ఇక్కడ ఇప్పుడు పైముడలకి అయితే పూజ అయితే చేస్తారు. పూజ చేసినాక అయితే శబరిమల కొండకైతే స్టార్ట్ అవుతాం.
కలియుగ వర్ధననే, లోక రక్షకనే, కవితా గుణాకరణే, అలంకార ప్రియనే, వేద పొరలే, నిత్య బ్రహ్మచారియే, భూలోకనాథనే, ఐదు మలై వాసియే, శబరిగిరీశనే, తిరుముడి ప్రియనే, ప్రదాయకనే, రమణ భంగనే,
ఇప్పుడే పంబా నదిలో స్నానం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు శబరిమలకి అయితే వెళ్ళాలి. 1 o'clockకి నెయ్యి అభిషేకం అయితే అయిపోతే అంతలో పందాలే అక్కడికి. ఇక్కడికి వెళ్ళి 4 కిలోమీటర్స్, 4-5 కిలోమీటర్స్ ఉంటాయి కొండ ఎక్కుడు. అందరు నన్ను వింతగా చూస్తారు, పర్లేదులే. 4-5 కిలోమీటర్స్ ఉంటుంది. ఎక్కేటప్పుడు దూరం తిరుగుతుంది. ఇది ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం. ఇంకా నేను జీన్ ప్యాంట్ ఉన్నాయి, ఇది వైట్ బ్లాక్ వేసుకున్నా. ఈ ఎండకి బ్లాక్ ఇంకా చెమట కొట్టేస్తుంది. స్టార్ట్ అవుదాం ఇక పైకి.
మొదటగా మనము ఈ పంబాలో స్నానం చేసి బయలుదేరినాం. మొదటగా కన్నెమూల గణపతికి ఇక్కడ మేము మొదటిగా మెట్లెక్కి కన్నెమూల గణపతికి కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది.
శబరిమలకైతే స్టార్ట్ అయినాం. అక్కడ మా డాడీ అన్నట్టు గణపతి దేవుడి కాడ కొబ్బరికాయ కొట్టి ప్రయాణం మంచిగా జరగాలని మొక్కుకొని స్టార్ట్ కావాలి. ఫ్రంట్ క్యామ్ పెడుతున్నా, ఇప్పుడు ఇంత చూస్తారు, అందుకే బ్యాక్ క్యామ్ పెట్టి వీడియో రికార్డ్ చేస్తున్నా. వ్యూ కిరాకు ఉంటుంది పైకి ఎక్కే కొద్దీ.
కన్నెమూల గణపతికి కొబ్బరికాయ కొడతానని చెప్పు.
కన్నెమూల గణపతికి కొబ్బరికాయ కొడుతున్నా.
అయ్యప్ప ఈరోజు మన ఎన్టీపీసీ చిలకరాయ గుడి నుండి 70 మంది స్వాములు ఇరుముడు కట్టుకొని రావడం జరిగింది.
ఇటా దీపక్ అటు
మరి మొదటిసారిగా ఈరోజు సంకటక చతుర్దశి సందర్భంగా కన్నెమూల గణపతి దగ్గర కొబ్బరికాయ కన్నెమూల గణపతి స్వామిని దర్శించుకుని కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప,
చూడు.
స్వామియే శరణమయ్యప్ప.
శబరిమల కొండ ఎక్కుడైతే స్టార్ట్ చేసాం. కొంచెం ఎక్కువ వరకే మోసొస్తుంది గాడి స్వామి. ఇప్పుడు స్టార్ట్ చేసాం. మొత్తం అడవి, చుట్టూ అడవి, వైల్డ్ యానిమల్స్ కూడా ఉంటాయి. అంటే టైగరు ఉంటాయిగా, టైగరు ఇవన్నీ ఉంటాయి, డియరు వేసంటి మధ్యలో రావచ్చు ఎప్పుడు, చాలా రేర్ రాచుడు. అవి వాటి చాలా వాడుకుంటాయి, మనం డిస్టర్బ్ అయ్యేంతవరకు. మామూలు లేదు అసలు. దర్శనానికి అందరు కాబట్టి టకటక పైకి ఎక్కుతాం. వీడియో తీయలేను. వీడియో ఎప్పుడైనా మేము రెస్ట్ తీసుకున్నప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేస్తాం. పైకి అయితే ఎక్కుదాం, చూపెడతా పైన ఎట్లుందో వ్యూ. ఇప్పుడు ఇక్కడ నుంచి పైన చూడొచ్చు మొత్తం అడవి, మధ్యలో స్టెప్స్. ఈ స్టెప్స్ కూడా ఇప్పుడు ఇక్కడ ఎట్లున్నాయి, ముందుకెళ్ళే వాడికి అట్లా ఉంటాయి, కనబడుతుంది దాని లెక్క ఉంటాయి. అదే ఇప్పుడు ఎట్టు ఉన్నాయి కానీ మొత్తం అడవి. కింద అక్కడ మా డాడీ స్వామి, వెనక మిగతా స్వామిలు ఉన్నారు. టైం 10:17 అవుతుంది. చూద్దాం ఎంత టైం అవుతుంది రీచ్ అయ్యే వారికి. స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అప్ప అయ్యప్ప శరణమప్ప. ఇలా పోతున్న దారిలో వాటర్ ఉంటాయి. మా డాడీ అక్కడ అన్నం పెట్టిన కోతులకి పులిహోర. ఇలా ఇంకోటి ఏంటంటే హాట్ వాటర్ కూడా ఉంటాయి. ఇంకా ముందుకు పోతుంటే ఏంటి డాడీ అది మెడికేటెడ్
మెడికేటెడ్
వాటర్ అవుతుంటాయి ముందుకు వెళ్తుంటే. ఇది ఏంటంటే ఎవరికైతే నడవడానికి ఓపిక లేకపోయినా ఏం లేకపోయినా తీసుకెళ్తారు అన్నట్టు పైకి, పైసలకి, ఫ్రీ కాదు, పైసలకి పైన తీసుకుపోతారు.
డోలి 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 అంటారు.
డోలీ అంటారట.
ఎంత తీసుకుంటాడు దానికి?
4000 5000.
నలుగురు తీసుకోతారు. స్వామి శరణమయ్యప్ప.
కానీ అది వచ్చినప్పుడు
ఫుల్ చెమటలు వస్తున్నాయి. మా డాడీ ముందుకు వెళ్ళిపోయిండు, ఎడున్నాడు కనబడతలేడు. పోయాము. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫుల్ తినా. ఫస్ట్ టైం వచ్చినప్పుడు నా దగ్గర బ్యాగ్ లేదు. మా డాడీ సంచి చేసుకోరా అంటే నేను స్టైల్గా బ్యాగ్ తీసుకొచ్చిన. దోలు తీరుతుంది. ఎక్కడున్నావు డాడీ? చెమటలు మామూలుగా అసలు. నేను మా డాడీ పైకి పోయినా అనుకున్నా, ఇంకా నేను మా డాడీ కిందనే ఉన్నాడట. ఫోన్ చేసి లొకేషన్ చెప్పిన, సిగ్నల్ వచ్చింది లక్కీలా. ఇక్కడ కూర్చో అన్నాడు, కూర్చున్నా. మా డాడీ వచ్చినా మా డాడీతో కలిసి పోదాం. ఫుల్ దమ్మొస్తుంది. నువ్వు ముందు పోయినావు అని నేను అనుకున్నా, నువ్వే మెల్ల నడుతున్నావు. అయితే
నేను నీకోసం అక్కడ అరగంట ఆగిపో.
నాకోసం అయినావా? నేను నీకోసం 5 నిమిషాలు 10 నిమిషాలు ఆకుండా వస్తున్నా. నేను ఇంకా ఆకుండా వస్తే నేనే ఫస్ట్ వచ్చిన. వాళ్ళు కింద ఉన్నారా? ఇంకెంత దూరం? ఇలా పోతుంటే రస్క్ బిస్కెట్లు, మెడికేటెడ్ వాటర్ అన్నీ ఫ్రీగా ఇస్తారు అన్నట్టు. అది తణుసాములు అది ఏంటో అంటారు, ఏమంటారు
కన్యాస్వాములు బాణాలు గుత్తారు. కన్యాస్వాముల శరం గుత్తి. ఇది
గట్టి చెప్పు.
కన్యాస్వాముల శబరిపీఠం. ఇది ఇక్కడ కన్యాస్వాములు తాము మొదటిసారి మాల వేసిన స్వాములు ఏదైతే ఉన్నారో వాళ్ళని కన్యాస్వాములు అంటారు. వాళ్ళు బాణాలు తీసుకొని రావాలి. అంటే బాణాలని ఇక్కడ ఈ ఈ శరంగుత్తిలో ఇక్కడ బాణాలు ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వెళ్ళి మనము ఈ యొక్క 18 మడికి మళ్ళీ ప్రయాణం కొనసాగించడం జరుగుతుంది.
ఒంటి గంట లోపే మనం అభిషేకం చేయించుకోవాలి.
ఇప్పుడు చెప్తా ఉన్నాను. ఇప్పుడు మేము
అయిపోయింది. సన్నిధానం దగ్గరలో ఉన్నాం.
దగ్గరలో ఉన్నాము.
దర్శనం చేసుకొని ఇరుముడి నెయ్యి దేవునికి అభిషేకం చేయించుకొని మాలికాపురత్వం దగ్గర జాకెట్ పట్టి కొబ్బరికాయ దొర్లించుకొని యాత్ర ముగించుకోవాలని వచ్చాము.
కొబ్బరికాయ తిప్పి ఇప్పుడు దొల్లించుకున్నారో వీడియో చేయాలి మనం. ఇదే మొత్తం వీడియో.
ఇంకో 15 నిమిషాల్లో దర్శనానికి పోతున్నామని ఆశిస్తున్నాం. అంతా అయ్యప్పదయ.
స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి పాదం. ఇప్పుడు మేము ఇరుముడి ఎవరైతే ఎత్తుకున్నారో వాళ్ళు మాత్రమే 18 ఎంబడి ఎక్కడానికి అర్హులు. ఇప్పుడు మేము ఇరుముడి 18 ఎంబడి ఎక్కడానికి బయలుదేరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
ఇట్లకెళ్ళి స్వామిలు వెళ్తారు, ఇక్కడికి వెళ్ళి సివిల్ స్వామిలు అంటే మేము మాలేసుకున్న వాళ్ళు. వాళ్ళకి ఏమో బంగారు మెట్ల నుంచి దర్శనానికి వెళ్తారు, మేమేమో నార్మల్గా వెళ్తాం. నాడు కొబ్బరికాయ ఇచ్చిండు, కొబ్బరికాయ కొన్న కొట్టి పోవాలట. పోయినసారి కొట్టలే, ఈసారి కొట్టమన్నాడు. ఎక్కడ చూసి కొట్టాలి.
Interested to dear believable.
అక్కడ చూడండి స్వామిలు అందరూ ఉన్నారు. అది బంగారు మెట్లు, అక్కడి నుంచి అయితే వెళ్తారు అక్కడికి దర్శనానికి. మేమేమో ఇట్లా నుంచి పోవాలి.
ఇట్లా నుంచి పోవాలి మేమైతే. అందరు కొబ్బరికాయ కొడతారు, మనం కూడా కొబ్బరికాయ కొట్టేసి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. సివిల్ దర్శనానికి వెళ్ళినాక కలుద్దాం, ఎందుకంటే వీడియో తీసుడు ఉండదు కావచ్చు లోపల. అంటే ఫోన్ అయితే అలా చేస్తారు కానీ వీడియో చేస్తే మాత్రం ఏమని అంటారు. సో ఇక్కడికైతే వీడియో అయితే కట్ చేసి మరి ఆడొచ్చిన తర్వాత వీడియో అయితే దర్శనం అయిపోయినాక వీడియో అయితే కంప్లీట్ చేద్దాం. మంచిగా మనస్ఫూర్తిగా దర్శనం చేసుకుంటా.
ఇక్కడ నుంచి శబరిమల కొండ మీద ఉన్న వ్యూ అయితే చూడండి, ఇలా ఉంటది శబరిమల. స్వామిలు బంగారు మెట్లు ఎక్కి అక్కడ నుంచి అయితే వెళ్తారు. మేమైతే ఇటు సైడ్కి వెళ్ళి అయితే వెళ్తాం. అందరం కమాండ్ అయ్యి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్తాం.
అన్నయ్య నాకు శ్రద్ధ ఇయ్యలేదంట.
కొంచెం మొక్కిప్పు మొక్కిన అలా లోపలనే మొక్కుతా నేను ఏదైనా.
ఓకే, లైక్ డైరెక్ట్ దాంట్లో వేసుకోండి.
దర్శనం మంచిగా జరిగింది,
స్వామి శరణమయ్యప్ప,
ದೀಪಗಳನ್ನು ಇಂದು ಸಂಜೆ 5 ಗಂಟೆಗೆ
దర్శనం మంచిగా జరిగింది, ప్రసాదం తీసుకున్నాం.
స్వామి శరణమయ్యప్ప.
ಸನ್ನಿಧಾನದ ಪಕ್ಕದಲ್ಲಿರುವ ಭಂಡಾರದ ಮುಂಭಾಗದಲ್ಲಿ ಬಹಿರಂಗವಾಗಿ ಹರಾಜು ಮಾಡಲಾಗಿರುತ್ತದೆ.
ఈ యొక్క 41 దీక్షలో స్వామివారి దర్శనం చాలా దిగ్విజయంగా జరగడం జరిగింది.
ಸಮಸ್ತ ಭಕ್ತಾದಿಗಳು ಭಗವಂತರ ಪೂಜಾ ಗಂಟೆಗಳು ಪಾತ್ರೆಗಳನ್ನು ಪಡೆಯಲು ಹರಾಜಿನಲ್ಲಿ ಭಾಗವಹಿಸಬೇಕೆಂದು ಪ್ರಾರ್ಥಿಸುತ್ತೇವೆ.
స్వామివారికి నెయ్యాభిషేకం చేసుకొని అలాగే భస్మాకులంలో స్నానము చేసిన హోమగుండంలో కొబ్బరికాయలు వేసి అమ్మవారికి జాకెట్ పీసులు తిప్పుకొని పరమాన్న ప్రసాదం తీసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం కొన్ని సామాన్ ఇంకా క్యాలెండర్లు డైరీలు ఏవైతే ఉన్నాయో అవి కొనుక్కొని మళ్ళీ ఏడు స్వామివారి దర్శనానికి మళ్ళీ రావడానికి స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ಸ್ವಾಮಿ ಶರಣಂ. sabarimala భగవాన్ అయ్యప్ప స్వామికి భక్తర్మాர்கள் కాணிக்கை రూపத்தில் செலுத்தியிருக்கின்ற அவல், மலர், பூஜா பாத்திரங்கள், மணிகள், விளக்குகள் இன்று மாலை 5 மணிக்கு சன்னிதானம் அருகில் உள்ள பண்டாரத்தில் வைத்து பொது ஏலம் செய்யப்படுகிறது.
తిరుగు ప్రయాణం కొద్దిసేపట్లో మేము ఇక్కడ భోజనం చేసి తిరుగు ప్రయాణం కావడానికి ఉన్నాము.
பக்தர்மார்கள் இந்த ஏலத்தில் கலந்து கொள்ளும்படி வேண்டிக் கொள்கிறோம்.
బాక్స్ 10 రూపీస్, 100 రూపీస్ అట్లా 10 తీసుకుంటే 1010 రూపీస్ బాక్స్కి, పైన బాక్స్కి ఎక్స్ట్రా 10 బాక్సులు తీసుకున్నాం.
మలర్, దీపాలు, గంటాలు ఈ సన్నిధానం పక్కన ఉన్న భండారములో
నాకు 8 మా డాడీకి 2, ఫ్రెండ్స్ అడిగారు అట్లా అని. ఈ వీడియోతోనైతే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా.
ఈ సాయంత్రం 5 గంటలకు సన్నిధానం పక్కన ఉన్న భండారములు పెట్టి బహిరంగ హరాజు చేస్తున్నారు.
ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి అయితే వెళ్తున్నాం. నెక్స్ట్ ఈ నుంచి తిరుపతి బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
స్వామి శరణం.
అప్పుడే ఏం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి అయితే వస్తుంది.
ఈ హరాజులు భాగవహించాలని కోరుతున్నాము.
ఉంటాయిగా, Bye bye.